పింఛన్లు వస్తలేవు. మరి ఎట్లా బతుకుడు? ముసలోళ్ళ పరిస్థితి ఏం కావాలి? వాళ్ళు ఎట్లా బతుకుతారు?
ఇప్పటికే చెప్పండి.
వాళ్ళు ఎట్లా బతుకుతారు? మరి పింఛను వస్తేనే కదా రోగాలకు, నొప్పులకు, జ్వరం వచ్చినా, ఏదైనా కానీ, ఏ ఆపదకైనా సంపదకైనా, దే దేనికైనా పింఛను వస్తేనే కదా బతుకుతారు వాళ్ళు.
అవును.
వాళ్ళు ముసలోళ్ళు, వాళ్ళు బయట పనికి పోలేని పరిస్థితి. వాళ్ళకు ఇంత పింఛను వస్తేనే కదా ఇంత ఉప్పు, నూనె, సూది, గోళీ.
కొత్త పెన్షన్లు వత్తలేవంటారు, కొత్త పెన్షన్లు వత్తలేవంటారు. దానికోసమే ఇప్పుడు ఇప్పుడు పెన్షన్ వస్తుందా చాలామందికి?
కొత్త పెంచి అత్త అత్తలేవు మొత్తానికి.
అందరికి వచ్చేటోళ్ళకి ఎట్లా నెల నెలకు వచ్చేటోళ్ళకి కొంచెం లేటుగా పడుతున్నాయి కదా.
లేటుగానే వస్తున్నాయి.
అట్లనే మనకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది కూడా పెంచుతా అని డిమాండ్ ఉన్నదన్నమాట. మనకి ఒక రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా ఈ అందరికంటే ముందుగా ఈ మహిళలకు తర్వాతనే పెన్షన్ అనేది పెంపు జరుగుతుంది అంటారు మరి.
మాకు సుతం ఇరవై ఐదు వందలు మాకు సుతం మహిళలకు ఇరవై ఐదు వందలు వేస్తానని అన్నాడు కానీ మాకు సుతం ఇరవై ఐదు వందలు వేస్తలేకపోయే. మరి మేము మాకు ఎట్లా?
చేస్తలేకపో
మాకు ఇంట్లో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి.
అవును.
మాకు ఇరవై ఐదు వందలు వేస్తే మాకు ఇంట్లో దేనికో దానికి, చిల్లర సామానుకో దేనికో మాకు ఇంట్లో ఉపయోగపడతాయి కదా.
అవును. అవును.
మాకు ఎందుకు మహిళలకు వేస్తానని ఇరవై ఐదు వందలు వేస్తలేకపోయే, ముసలోళ్ళకు పింఛన్లు వస్తలేకపోయే.
పెన్షన్లు అనేది కూడా మనకు పెంచాలి, త్వరగా కొత్త జీవో అనేది విడుదల చేయాలి, కొత్త జీవో విడుదల చేయాలి అను
పెంచాలి మాకు కొత్త కొత్త జీవో మాకు విడుదల చేయాలి.
పెన్షన్దారులందరికీ.
పింఛనుదారులకు అందరికీ విడుదల చేయాలి.
మీ అత్తకు ఇప్పుడు
మా అత్తకు పింఛను వస్తలేదు ముసలిది, మరి ఆమె ఎటు పోలేని పరిస్థితి. మరి రేపు జ్వరం వచ్చు, ఏమన్నా ఆపద వచ్చు, ఆమె పరిస్థితి ఏం కావాలి?
అవును.
ఆమెకు పింఛను వస్తేనే కదా హాస్పిటల్కి పోయి చూయించుకుంటుంది, సూదులో మందులో ఏదో తెచ్చుకొని వాడితే కదా ఆ మనిషికి అన్నది తక్కువ అవుతుంది.
ఇప్పటికే మాకు
ఇప్పటికైనా మాకు ఇరవై ఐదు వందలు వేస్తే మాకు ఇంట్లో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. వేస్తే మాకు దేనికో దానికి ఉపయోగపడతాయి.
రిక్వెస్ట్ అన్నమాట.
మాకు రిక్వెస్టు ఉంటుంది కదా.
ఇప్పటికే మనకు అంటారు మహిళలకే ఫస్ట్ ఇరవై ఐదు వందల రూపాయల తర్వాత కొత్త జీవో విడుదల చేస్తారట పెన్షన్కి సంబంధించి.
కొత్త జీవో విడుదల చేస్తు
మందకృష్ణ మాదిగ అన్నగారు కూడా చూసుకున్నట్టయితే మనకు పోరాడుతున్నారు, బహిరంగ సభలు కూడా నిర్వహిస్తున్నారు అన్నమాట. సో ఇలానే జరిగితే ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు కానివ్వచ్చు, మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల నెలన ఇచ్చేసి అయితే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కోటి మంది ఉన్నారనుకోర్రి, అలా పది లక్షల మందికి ఇచ్చి Mahalakshmi scheme సంబంధించి కూడా అందరికీ లబ్ధి చేకూర్చాలి. ప్రతి ఒక్క మహిళ వచ్చేసి కూడా కుటుంబం అనేది ఎల్ల తీసుకుంటుంది అన్నమాట. ఇప్పుడు అమ్మ మాటల్లో వినండి, చెప్పండి అమ్మ.
మాకు ఇరవై ఐదు వందలు వేస్తే మాకు ఎంతో ఉపయోగపడతాయి.
కదా.
ఎందుకు వేస్తలేరు? మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఇంట్లో చిల్లర సామానుకు, మాకు ఏదో చిన్న చిన్న అవసరాలకు సుతం ఉపయోగపడతాయి కదా. మాకు ఎందుకు వేస్తలేరు? ముసలోళ్ళ పింఛన్లు ఎందుకు వస్తలేవు? మాకు ఇరవై ఐదు వందలు వేస్తానన్న పింఛన్లు సుతం పెంచాలి, డిమాండ్స్.
పెన్షన్ కూడా పెంచాలి. డిమాండ్స్ ఇప్పుడు కొత్త అప్లికేషన్లు ఇప్పటికే చాలా అప్లికేషన్లు ఉన్నాయనేది కూడా మనం ఒక మొన్న అమ్మగారు చూసుకున్నట్టయితే అందరూ పెన్షన్ అనేది కూడా అమలు చేయాలి త్వరగా.
పెన్షన్ సుతం అమలు చేయాలి అందరికీ.
ఇప్పుడు అందరు కైకిలు పోతారు, కూలీలకు పోతారు కదా.
అందరూ కైకిలి కూలి పో పోతారు. అది అమలు చేయాలి, పింఛన్లు రావాలి. మహిళలకు ఇరవై ఐదు వందలు అమలు చేయాలి. మాకు సుతం వే వేయాలని కోరుకుంటున్నాం మేము.
ఇప్పటికే మాకు ఇప్పటికే ఇప్పుడు వానలు అనేవి కూడా ఇప్పుడిప్పుడు కొడుతున్నాయి కదా.
మాకు వర్షాలు ఇన్ని రోజులు బట్టి వర్షాలు ప పడలే. మా పొలాలు సుతం నాటు ఇంకా వేసుడు కాలే. మాకు ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి, కురుస్తున్నాయి ఇప్పుడే వర్షాలు.
నాటు కురుస్తున్నాయా? ఇది అనేది ప్రభుత్వం అనేది కూడా త్వరగా మహిళలకు అదే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టో పెట్టారు కదా. సో అన్నీ కూడా త్వరగా వేస్తారు అంటున్నారు. ఖచ్చితంగా మనకు ఇరవై ఐదు వందల రూపాయల తర్వాతనే ఈ కొత్త జీవో ఆసరా పెన్షన్దారులకు అందరికీ కూడా తప్పకుండా.
ఈ రేవంత్ అన్న రేవంత్ అన్న మా బాధ మా పరిస్థితి అర్థం చేసుకొని మాకు ఇరవై ఐదు వందలు వేస్తాడని పెన్షన్లు ఇవ్వాలి
అలాగే పెన్షన్ కూడా, పెన్షన్ అనేది ఫస్ట్ కానీ మనకు ముసలోళ్ళు అంటే ఇప్పటికే పెన్షన్లు ఇస్తారు కదా, రెండు వేల రూపాయలు కానివ్వచ్చు, నాలుగు వేల రూపాయలు కానివ్వచ్చు, ఆల్రెడీ కూడా పెన్షన్ ఇస్తున్నారు.
ముసలోళ్ళకు.
ఓకే, అందుకే ఇప్పుడు మహిళలకు చూసుకున్నట్టయితే త్వరలో అతి త్వరలో మనకు మార్గదర్శకాలు అనేవి కూడా విడుదల చేస్తారన్నమాట. ఇప్పటికే కేబినెట్లో కూడా మాట్లాడినట్లే తెలుస్తుంది. ఆల్రెడీ కూడా మనకు వ్యాలెట్ బాక్స్లు అయితే రావడం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అనేవి కూడా నిర్వహిస్తున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందే మనకు ఈ కొత్త జీవో అనేది కూడా విడుదల చేయాలనేది వచ్చేసి అయితే పెన్షన్దారుల డిమాండ్ అన్నమాట. అటు మందకృష్ణ మాదిగన్న కూడా పోరాడుతున్నారు. సో తప్పకుండానైతే అందరు కూడా సపోర్ట్ చేయాలన్నమాట. మీరు సపోర్ట్ చేస్తేనే ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. సప్ప సో తప్పకుండా అందరూ కూడా వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అందరు కూడా సపోర్ట్ అయితే చేయండి అన్నమాట.
అందరూ సపోర్టు చేయండి, మాకు మాకు సపోర్టు చేయండి అందరూ.
తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి,
ముసలి వాళ్ళకు పింఛన్లు రావాలి, మా ఖచ్చితంగా రావాలి.
ఖచ్చితంగా రావాలి.
మేము రేవంత్ అన్నను మేము
ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు అన్నమాట మనకు కాంగ్రెస్ ప్రభుత్వం
రేవంత్ అన్నను మేము మేము రేవంత్ అన్నను నమ్ముకున్నాం.
నమ్ముకున్నాం.
మేము నమ్ముకున్నాం కాబట్టి రేవంత్ అన్న మాకు పింఛన్లు రావాలా, ముసలోళ్ళకు కొత్త కొత్త జీవాన్ని సుతం విడుదల చేయాలి.
వాళ్ళే ఈ కొత్త జీవో అనేది కూడా విడుదల చేయాలి.
మాకు మహిళలకు ఇరవై ఐదు వందలు మాకు వేస్తారని మేము కోరుకుంటున్నాము గవర్నమెంట్.
కేబినెట్లో కూడా మాట్లాడారు. ఇప్పటికే మనకు మొన్న ఏది మన జెండా అదే ఈ రిపబ్లిక్ డే రోజు కూడా మాట్లాడిర్రు అంటే మాట్లాడతారని కూడా అందరు కూడా ఎదురు చూసారు. చూసినప్పటికీ కూడా ప్రయోజనం అనేది అంతంత మాత్రం అన్నమాట మహిళలకు చూసుకున్నట్టయితే. అలాగే పెన్షన్దారులు కూడా చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు.
ఏంటంటే కొత్త పెన్షన్లు అనేవి కూడా త్వరగా అమలు చేయాలి. మనకి యొక్క అమ్మకు కూడా పెన్షన్ వత్తలేదని అయితే జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అమ్మకు కూడా పెన్షన్ వత్తలేదని అయితే మనకు అక్కడ ఎంపీడీఓ ఆఫీసర్ గారి వచ్చేసి కూడా కాంటాక్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సార్ గారిని కూడా మేము మాట్లాడాము. మాట్లాడ మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత అప్లికేషన్లు అనేవి చాలా ఉన్నాయని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఓకే, అప్లికేషన్లు అనేవి చాలా ఉన్నాయి కాబట్టి మనకు ఇప్పటికే ఈ అమలు అనేది ఇప్పుడు అవన్నీ కూడా క్లియర్ చేసి పెండింగ్లో ఉన్నాయి అన్నీ క్లియర్ చేసి ఇప్పుడు కొత్తవి అనేవి కూడా మళ్ళా అప్లికేషన్ అనేది ఒక శాంక్షన్ అనేది కూడా అందరికీ చేసి మళ్ళీ న్యూ అప్లికేషన్స్ అనేవి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులు అందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నారు. కొత్త అప్లికేషన్లు అనేవి ఎప్పుడు ప్రారంభిస్తారు, దీనికి సంబంధించి కూడా వివరాలు ఏమైనా వచ్చినాయని చూసుకున్నట్టయితే మనకు అతి త్వరలోనే ఈ యొక్క త్వరలోనే కొత్త పెన్షన్దారులకు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అనేది అయితే రాబోతుందన్నమాట. సో అందరూ కూడా తప్పకుండా వెయిట్ చేయగలరు. అందరూ కూడా ఓపికతోనైతే ఉండండి. ఓపికతో ఉంటేనే పెన్షన్ పెంపుకు సంబంధించి కూడా ఈ యొక్క ఇరవై ఐదు వందల రూపాయల తర్వాతనే మనకు తర్వాత ఈ యొక్క కొత్త జీవో అనేది కూడా విడుదల చేస్తారు. ఎన్నికలకు ముందే చేస్తారో లేదో మనకైతే క్లారిటీ అనేది కూడా రావాలంటే ఇప్పటికే మనకు మందకృష్ణ గారు అయితే చూసుకున్నట్టయితే సభలో కూడా చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే పోరాడడం అయితే జరుగుతుంది. ఇలానే కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో పెన్షన్ పెంపు అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందన్నమాట, హండ్రెడ్ పర్సెంట్. సో ఓకే, తప్పకుండానైతే అందరు కూడా ఎదురు చూడవలసిన టైం అనేది కూడా రాబోతుంది. ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల తర్వాత కొత్త జీవో అనేది కూడా తప్పకుండా విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరు కూడా ఈ కొత్త జీవో అనేది కూడా ఆశా పెన్షన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ముసలి వాళ్ళు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో తప్పకుండానైతే ఈ యొక్క వీడియో వచ్చేసి అయితే మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే ఇంకా ఎవరైతే చేసుకోలేదో మన యొక్క ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన అందరి ఛానల్ అన్నమాట. సో ఓకే, అందరు కూడా సపోర్ట్ అయితే చేయండి. Thank you guys, జై హింద్.